మనం ఇప్పుడు సింగపూర్లో ఉన్న లార్డ్ పెరుమాళ్ శ్రీనివాస టెంపుల్ దగ్గరికి వచ్చి ఉన్నామండి. ఈ యొక్క మీకు ఇది గోపురం అండి. ఇది అంటే దాదాపు 1855వ సంవత్సరంలో ఈ యొక్క ఆలయాన్ని ఇండియన్ సెటిలర్స్ ఇక్కడ విగ్రహం పెట్టుకుని నిర్మించడం జరిగింది. ఆ తర్వాత ఇది చూడండి, Hindu Endowments Board 397 Serangoon Road number ఉంది. హెచ్ఈబి అంటే హిందూ ఎండోమెంట్ బోర్డు ఒక ఏర్పాటు చేసి 1960స్లో ఈ యొక్క ఈ గోపురాన్ని, ఈ ఫ్రంట్ గోపురాన్ని నిర్మాణం చేయడం జరిగింది. అంటే 1870వ సంవత్సరంలో దీన్ని ఎక్స్టెన్షన్ చేయడం జరిగిందండి. ఎక్స్టెన్షన్ చేస్తూ తర్వాత అంటే 1960 ఆ ప్రాంతంలో ఈ యొక్క ఆలయాన్ని పూర్తి స్థాయిలో డెవలప్ చేయడం జరిగింది. అప్పుడే ఈ బోర్డు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే దక్షిణ భారతదేశంలోని ద్రావిడ సంప్రదాయం ప్రకారం ఈ యొక్క ఆలయాన్ని పునరుద్ధరించడం జరిగింది. అమ్మవారు శ్రీ ఆంజనేయ స్వామి కుడి చేతి వైపున టెంపుల్కి కుడి చేతి వైపున క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి. అలాగే ఎడమ చేతి వైపు వెళ్దాం. ఈ సాయంకాల సమయంలో ఇక్కడ చక్కని వాతావరణంలో మంత్రోచ్చారణ జరుగుతుంది. ఇది ఎండోమెంట్ వాళ్ళు, హిందూ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ యొక్క టెంపుల్కి సంబంధించిన ఆఫీస్ అండి. పూలదండలు, తులసి పత్రి మాలలు కూడా ఇక్కడ అమ్మకం చేస్తున్నారు. ఈ ఎడమ చేతి వైపున వినాయక స్వామి, వినాయక స్వామి, ఆహా ఎంత చక్కగా కనిపిస్తున్నారండి వినాయకుడు. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా.
దీపాలు ఈ విధంగా ఇక్కడ అమ్ముతుంటారు అన్నమాట. ఇక్కడ దీపాలు ఈ విధంగా ఇక్కడ వెలిగిస్తున్నారు. అలాగే ఈ ఎడమ చేతి వైపున లక్ష్మీదేవి టెంపుల్ ఉందండి. మహాలక్ష్మి టెంపుల్ అండి. యా దేవి సర్వభూతేషు శక్తి ఆర్కిటెక్చర్ ఈ విధంగా స్వామివారి డైటీస్ ఇదే శ్రీ శ్రీనివాస పెరుమాళ్, శ్రీ శ్రీదేవి అండ్ శ్రీ భూమిదేవి, శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, వినాయకర స్వామి, శ్రీ ఆండాళ్ అమ్మవారు, శ్రీ విష్ణు దుర్గా అమ్మవారు ఇక్కడ వెలిసి ఉన్నారు. అలాగే శ్రీ సుదర్శన, శ్రీ నారసింహ, ఆంజనేయ స్వామి, శ్రీ గరుడార్ స్వామి, అజార్ స్వామి, అలాగే కీ రిలీజియస్ ఫెస్టివల్స్ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి, పవిత్రోత్సవం జరుగుతుంది, వసంత ఉత్సవం జరుగుతుంది, పురట్టాసి మహోత్సవం జరుగుతుంది. అంటే తమిళ సంప్రదాయం ప్రకారం అక్కడ ఈ అన్ని పూజలు జరుగుతాయి. Supported by National Heritage Board. National Heritage Board వారు ఈ యొక్క ఆండాళ్ అమ్మవారు, శ్రీ ఆండాళ్ స్వామి మెయిన్ స్వామి, శ్రీ శ్రీదేవి, శ్రీ భూదేవి సమేత శ్రీ శ్రీనివాస పెరుమాళ్. ఆహాహా ఆహాహా, స్వామి ఎంత చక్కగా కనిపిస్తున్నారండి. అబ్బబ్బబ్బా, దర్శనం కలిగినందుకు చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి ఎక్కడున్నా సరే ఆగర్భ శ్రీమంతుడండి. తిరుమల తిరుపతి దేవస్థానం కావచ్చు, తిరుమలలో స్వామి కావచ్చు, చిన్న తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి కావచ్చు, సింగపూర్లో ఉన్నటువంటి ఈ శ్రీనివాస పెరుమాళ్ స్వామి కావచ్చు, ఎక్కడున్నా సరే స్వామి చాలా ఆగర్భ శ్రీమంతుడిగా ఉంటారండి.
ఉత్సవ విగ్రహాలండి ఇవి. ఎంత చక్కగా పూజలు జరుగుతున్నాయి చూడండి. ఆహాహా ఆహాహా ఆహా. ఇక్కడ అందరూ కూడా బిజీగానే ఉంటారు. శ్రియం కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ వెంకటాచలాధీశం శ్రద్ధాసిత పక్షసం సితచేతన మందారం శ్రీనివాసం అహం భజే. శ్రీనివాస మహానుభావ, నీ దర్శన భాగ్యం మళ్ళీ మళ్ళీ కలిగించు స్వామి అని ప్రార్థించుకున్నానండి దేవుణ్ణి. అందరూ బిజీగా ఉన్నారండి. ఒకసారి పైన శేషపాన్పు, ఆహా విష్ణుమూర్తి చూడండి, శేషపాన్పు మీద ఎలాగ పైనుంచి ఉన్నారు. హారతిస్తున్నారు, హారతి కూడా తీసుకుందాం. గోవిందా గోవిందా.
செய்த பக்தர்கள் தீபாராதனை சடாரி பெற்றுக்கொண்டு தீர்த்தம், துளசி, அர்ச்சனை பிரசாதம் ஆண்டாள் சன்னதி.
ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఓం గోవింద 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 గోవింద. ఇదండి సింగపూర్లో ఉన్నటువంటి శ్రీనివాస పెరుమాళ్ స్వామి. ఓకే, thanks అండి. నేను మళ్ళీ సింగపూర్లో లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ గురించి కూడా నేను చెప్తాను. Thanks అండి.